Welcome to Mana news. వార్తలు చదువుతున్నది మాధురి. మేడే సందర్భంగా జాజిరెడ్డిగూడెం గ్రామంలో శ్రీ కీర్తిశేషులు బింగి లింగయ్య సన్ ఆఫ్ రామచంద్రు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బింగి కృష్ణమూర్తి మరియు రమేష్ బింగి బ్రదర్స్ 250 టీషర్ట్లు 45,000 రూపాయలు విలువగల వివిధ రంగాల కార్మిక కర్షక వర్గాలకు ఆటో యూనియన్ సంఘం, హమాలీ సంఘాలు 7 భవన నిర్మాణ సంఘాలు, పంచాయతీ సిబ్బందికి మరియు వివిధ రంగాల కార్మిక కర్షకులకు టీషర్ట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈ కార్యక్రమంలో సిఐటియు అధ్యక్షులు బొబ్బిలి లింగమల్లు యాదవ్, స్థానిక మాజీ ఎంపీటీసీ శ్రీనివాస గౌడ్, గుడిపల్లి మధుకర్, గుడిపల్లి సోమారెడ్డి, సామయ్య, సిగా నసీర్ గౌడ్, యూత్ అధ్యక్షులు నోముల నరేష్, హమాలీ సంఘాల అధ్యక్షులు పెద్ద లింగయ్య, పెంటగాని చంద్రయ్య, వెంకన్న, నరేష్, అంజయ్య, ఇస్తారి మరియు ఆటో యూనియన్ అధ్యక్షులు మెరుగు వీరమల్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది భీముడు, బోయపల్లి వీరయ్య, రామ్మూర్తి, సతీష్, జలంధర్, మాజీ వార్డు మెంబర్ కమటం రాజు, సత్యనారాయణ, వెంకటేశ్వర్లు, భవన సంఘం కార్మికులు జాంగీర్ మరియు నాయకులు నరసయ్య, సోమయ్య, సత్తయ్య, నాగరాజు, వీరయ్య, వీరేష్, గ్రామ యువత అందరూ పాల్గొని మేడే సంబరాలు ఘనంగా నిర్వహించడం, విలేజ్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రపంచ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కరుణకుమార్.
ఒక్క నిమిషం అట్లే ఉండ్రి. ఓకే. ఓకే, వీడియో తీసిన. ఓకే.